బమ్మెర గ్రామంలో, జనగాం జిల్లా, తెలంగాణ రాష్ట్రం, బమ్మెర పోతన పోతనామాత్యుడి స్వగ్రామం బమ్మెర గ్రామంలో లీగల్ సర్వీసెస్ అథారిటీ, నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయం, లీఫ్ సంస్థ కలిసి అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్ని మొట్టమొదటిసారి భారతదేశంలోనే ప్రప్రథమంగా ఈ గ్రామంలో ఏర్పాటు చేయటం జరిగింది. అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్ పేరుతోటి గ్రామ పంచాయతీ కార్యాలయంలోనే ఒక రూము కేటాయించి ఆ రూములో చట్టం తెలిసిన ఒక వ్యక్తి ఎప్పుడూ అందుబాటులో ఉంటాడు. రైతులకి భూమి సమస్య కావచ్చు, విత్తనాలకు సంబంధించిన సమస్య కావచ్చు, నీళ్లకు సంబంధించో, ఎరువులకు పురుగులకు సంబంధించో, పంట రుణాలు కావచ్చు, పంటల బీమా కావచ్చు, ఈ విధంగా రైతుకు చట్టంతో ఎప్పుడు అవసరం ఏర్పడినా ఉచిత న్యాయ సలహాలు, సూచనలు ఇవ్వటం కోసం, అవసరమైతే చోట కోర్టుకు వెళ్ళాల్సి వచ్చినా, రెవెన్యూ కార్యాలయాలకు వెళ్ళాల్సి వచ్చినా, ఇతర ఏ వ్యక్తి దగ్గరకు, సంస్థల దగ్గరికి వెళ్ళాల్సి వచ్చినా రైతుల తరపున అండగా నిలబడే ఒక వ్యక్తిని ఉంచాలనే ఉద్దేశంతో, రైతులకు ఉచిత న్యాయ సలహాలు, సేవలు అందించాలనే లక్ష్యంతో ఈ మొట్టమొదటి అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఈ అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్ ఏర్పాటుకి ప్రధానమైన కారణము తెలంగాణ రాష్ట్ర న్యాయ సేవల అథారిటీ, దానికి బాధ్యులుగా ఉన్న జస్టిస్ నవీన్ రావు గారు. వారు Telangana legal service authority, Telangana న్యాయ సేవల అథారిటీ ఏదైతే ఉందో దానికి వారు ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా ఉన్నారు. వారు కూడా గ్రామాల నుంచి వచ్చిన వ్యక్తి, ఒక రైతు బిడ్డ, గ్రామాల కోసం ఏదో చేయాలని తాపత్రయపడుతున్న వ్యక్తి. వారి సారథ్యంలో ఈ రోజున ఈ అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్ ఏర్పాటు జరిగింది. వారు అదేవిధంగా నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయము, మేము నిర్వహిస్తున్న లీవ్ సంస్థ ఏదైతే ఉందో, ఈ మూడు సంస్థలు కలిసి ఈ రోజున ఈ అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్ ఏర్పాటుకు ముందుకు రావటం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరంలోనే కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం చేసింది. దాన్నే న్యాయ సేవల అథారిటీల చట్టం అంటాం, Legal Services Authorities Act nineteen eighty seven అంటాం. ఈ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి అమల్లోకి వచ్చింది. ఈ చట్టం పరిధిలో ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మహిళలు కానీ, బీపీఎల్ కుటుంబాల వాళ్ళు కానీ, పిల్లలు కానీ, వీళ్ళు ఎవరికైనా సరే ఉచిత న్యాయ సలహాలని, ఉచిత న్యాయ సేవలని ఇచ్చే బాధ్యత లీగల్ సర్వీసెస్ అథారిటీ మీద ఉంచుతూ ఈ చట్టాన్ని చేయటం జరిగింది.